వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి మా ఉపాధ్యాయ, వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయ సోదరులకు మరీ మరీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అయితే సార్, సన్మాన కార్యక్రమాలు కామన్గా జరుగుతూనే ఉంటాయి. కానీ ఈ రోజు నా సన్మాన కార్యక్రమం చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంది. మా ఉపాధ్యాయ సోదరులు మరి అది చెప్పడానికి నాకు ఒక విధంగా చూస్తే ఏడుపు వస్తుందండి. ఇంతవరకు ఒక్క సోదరుడు కూడా ఈ ప్లేస్ నుండి కదలకుంటున్నారంటే నేను ఎంత అదృష్టవంతుడినో, నాకు ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరం అనుకుంటాను నేను. ఎందుకంటే మా వాళ్ళు స్కూల్ పర్పస్లో పిల్లలకి ఇబ్బంది అని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగేది. వీళ్ళందరూ నా కోసం అంటే నేను వాళ్ళందరికీ ఒకసారి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఆ తర్వాత మా చుట్టుకున్న ప్రజలకు పేరు పేరున చిన్నల నుండి పెద్దల వరకు, యూత్ వరకు అందరికీ నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు ఎల్లప్పుడూ ఉపాధ్యాయులు అంటే గొప్ప గౌరవం అండి. నేననే కాదు, ఈ గ్రామానికి ఎవరు అడుగు పెట్టినా సరే ఎల్లప్పుడూ వాళ్ళు ఎప్పుడూ ఉపాధ్యాయుని గౌరవిస్తూ మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలుగా మమ్మల్ని సహాయం చేస్తూ, అంటే అన్ని రకాలుగా అంటే మాకు స్కూల్ పర్పస్లో ఎటువంటి లోపాలు వచ్చినా సరే మాకు ఎటువంటి లోపం లేకుండా చూసుకుంటూ మమ్మల్ని అందరినీ చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళకి అందరికీ పేరు పేరున మరోసారి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే సార్, ఈ రోజు నేను ఈ సన్మాన సభ శ్రీకాకుళం జిల్లా ఈ చుట్టుగుండం గ్రామంలో జరుపుకుంటున్నానంటే నాకు ఒకే ఒకటి మా మిత్రుడు పరశురాముడు, ఒకసారి తిరిగమ్మా, మీరు రావాలి ఒకసారి, 1 మినిట్. ఆయన కానీ ఈ రోజు నాకు హెల్ప్ చేయకపోతే నేను లాస్ట్ ఇయర్ 61 అంటే అక్కడ తెలంగాణలో 61 అక్కడ రిటైర్ అయిపోయేవాడిని. ఈ రోజు మా సోదరుడు ఈ రోజు ఇక్కడ ఈ సన్మానం చేసుకుంటా ఈయనే నా కారణము. నేను భగవంతుడి తర్వాత, నా కుటుంబ సభ్యుల తర్వాత నా ఆజన్మకాలం ఈయన ఎప్పుడు నా మనసులో ఉంటాడు, ఎప్పటికీ నేను మర్చిపోను. నా మనస్ఫూర్తిగా ఆయన్ని కోరుకు, చిన్నవాడు కాబట్టి మరి దండం పెట్టడం కావదు, చేయను. Okay, thank you sir. ఒక 5 నిమిషాలు మనకి టైం అవుతుంది, కాలాతీతము. అయితే కుటుంబ పరంగా వస్తే అంటే బ్రీఫ్గా ఫాదర్స్ మాకు ఐదుగురు అండి, మేనత్తలు నలుగురు, మాది పెద్ద ఫ్యామిలీ. ఆ తర్వాత మా ఇండివిజువల్ వచ్చేసరికి మేము ముగ్గురు అన్నదమ్ములం అండి. అది ఒకసారి చెప్పాలి. మా పెద్దన్నయ్య, మా నాన్నగారు, నాకు 5 ఇయర్స్ నాకు, అప్పుడు మా తమ్ముడికి 3 ఇయర్స్ అండి. స్నేక్ బైట్, ఆ రోజుల్లో మెడిసిన్ లేక పాము కాటు వల్ల చనిపోవడం జరిగిందండి. అప్పుడు కూడా మన నాటు బండి పైన బస్సు ఫెసిలిటీస్ లేవు, ఆటోలు లేవు. నాటు బండి పై టక్కని తీసుకెళ్తుంటే మధ్యలో మా అన్నయ్య, మా నాన్న చనిపోయారు. మంచినీళ్ళ దగ్గరికి అతను చనిపోయారు, అతను చనిపోయారు. ఆ సమయంలో మరి మాకు ఏ ఆధారము లేదండి. ఆ టైంలో మా తాతగారు చిన్న హరిచంద్రపురం నుండి ఉన్నతలో అంటే చెప్పకూడదు ఉన్నతనే. వాళ్ళు మా అమ్మని, మా తమ్ముడిని, నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈ స్థాయికి తెచ్చారంటే మొదటి కారణం మా తాతగారేనండి. ఆ తర్వాత వాళ్ళు నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఆ నలుగురు అబ్బాయిలకి ఎలా చూసుకున్నారో అంతకంటే మాకు బాగా చూసుకున్నారు మా తమ్ముడికి నాకు. అలా వాళ్ళ ద్వారా ఈ రోజు ఈ స్థాయికి నేను చేరానండి. రెండోది, ఈ రోజు మా పిల్లలు ఎంతో ఎంతో చదువుకున్నారంటే దానికి కారణం మా వైఫ్ అండి. ఎందుకంటే నేను ప్రతిరోజు ఎప్పుడైనా సరే తెలంగాణలో ఒక 6 ఇయర్స్ ఉండిపోయినాను. ఒక 2 నెలలకు 3 నెలలకు రావడం, వెళ్ళిపోవడము. ఈ లోపల ఏమైనా కొంచెం ఉంటారు కదా ఆడంబరం, ఏమన్నా మీ ఆయన చేరిపోతుంది, ఆయన తీసుకెళ్ళడు, ఏం వెళ్ళిపోతుంది తీసుకెళ్ళడు ఎప్పుడు నీకు అన్నాను అనమాట. అంటే నేను అప్పుడు నేను అంత అనేది అనమాట. అంటే నేను ఒక మాట చెప్పాను, నేను ఏదో తండాలో కొండ మీద ఉన్నాను, నేను మిలిటరీ ఉంటే కొండ మీద ఉన్నాను, నేను పిల్లల ఎడ్యుకేషన్కి ఇబ్బంది అవుద్ది అలా అంటే ఏమనుకుంటుంటే అక్కడ ఉంటే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి, అలాంటివి ఏంటి అని చెప్పేసి అంటే సరే అనేసింది. ఆ రకంగా ఈ రోజు మా పిల్లలు అంతో ఎంతో చదువుకోవాలంటే ఈమె మొదటి కారణం. లేకపోతే లేడీస్ ఇబ్బంది పెడితే మనం ఏటవుతుందో తెలుసు మనకు అందరికీ ఉన్నాం. కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మా ఫ్యామిలీ ముందుకు వెళ్ళడానికి కారణం ఈమేనండి. మరి తర్వాత మా వియ్యంకులు అంటే లకంజటి గ్రామం పక్కనే. మరి నేను వాళ్ళ కోసం చెప్పడానికి నాకు మరి మనసు అంటే అలాంటి వ్యక్తుల కోసం మంచిగా చెప్పడానికి అంటే మరి అలాంటి వ్యక్తులు అంటే అందరికీ తెలుసు, చాలా మంచి వాళ్ళు. ఒకరోజు అన్నారట ఆయన, నాకు తర్వాత తెలిసింది. నేను ఒక 2 డేస్ ఏడ్చానండి. మరి సుధీరు వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఇప్పుడు మా పాప ప్రస్తావన తెచ్చింది, ఇద్దరు ఆడపిల్లలు, నువ్వే వాళ్ళకి కొడుకువు అల్లుడువు, అన్ని పాత్రలు నువ్వే పోషించాలా అని తర్వాత ఆఫ్టర్ సమ్ టైం తెలిసింది. కొద్ది రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత నేను ఎప్పటికీ వద్దని అనలేదు కానీ ఏడ్చానండి. మరి ఈ రోజుల్లో నువ్వెంత తెచ్చావమ్మా, మీ ఆవిడ ఎంత తెచ్చింది, మీరు ఎంత తెచ్చారు, మీరు ఎంత తెచ్చారు అనే రోజుల్లో అలాంటి అన్యాయాన్ని విడిచిపెట్టి మీరు కూడా మీరు చూసుకోవాలని చెప్పిన తర్వాత నేను చాలా ఇదేనండి వాళ్ళకి. అయితే ఎలాగ నా ప్రస్తావన జరిగిందండి. మొట్టమొదట బండమెచ్చపల్లి గ్రామంలో అది ఒక 20 ఇళ్ళే ఉండేయండి. వాళ్ళు నిరక్షరాస్యులు పూర్తిగా. ఒక 3 ఏళ్ళ పాటు అక్కడ కష్టపడి పనిచేసాము. అక్కడ ఒక రోజున స్కూల్ రికార్డ్స్ అన్ని తీసుకెళ్ళిపోయాను. నేను సెలవుల్లో వచ్చాను అక్కడ 4 డేస్. రికార్డ్స్ తీసుకెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి ఆనందరావు మరి కృష్ణారావు ఉండి వాళ్ళని ఇచ్చేసి మళ్ళీ పోలీస్ కంప్లైంట్స్ ఇచ్చి అన్ని అక్కడ బయటపడ్డామండి, ఎటువంటి ఇది లేకుండా. అలా నా ప్రస్తావన జరిగిందండి. మరి మనం చెప్పిందండి, సమయం కొంచెం కాలరికం అవుతుంది కాబట్టి మరొకసారి మా వేదిక నుండి పెద్దలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మా గ్రామం నుండి మాక్సిమం నాకు తెలిసి ఇంటి తప్పకుండా, ఇల్లు తప్పకుండా వచ్చిన అందరికీ పేరు చిన్న పెద్ద లేకుండా అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా గ్రామస్తులకి, మా చుట్టుకొండ గ్రామస్తులకి వీళ్ళకి కూడా అంతకంటే ఎక్కువ నమస్కారం తెలియజేసుకుంటాం. సార్, సర్పంచులు అంటే మాకు ఇద్దరండి ఇక్కడ. మా విలేజ్లో అక్కడ చెప్తా ఆయన ఉండేవాడు. అక్కడ మేము ఈ గ్రామంలో అడుగు పెడితే ఆయన మర్చిపోయేవాడు. ఇక్కడ మాకు ఈయనే సర్పంచ్ అనమాట. అంత ఆయనకి ఎంత రెస్పెక్ట్ ఉండేవాళ్ళమో ఈ రాజేష్ గారి దగ్గర అంత దీనికి ఉండేవారు అనమాట. ఈయన ప్రతి విషయాన్ని మాకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని విషయాలను, ప్రతి విషయాన్ని కూడా మాకు ఏ హెల్ప్ కావాలన్నా చేసుకుంటూ చేశారు. ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయ మాత్రం కాబట్టి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.